హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ కూడా? I hope మీరందరూ బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నానండి. సో మీ అందరికీ తెలిసే ఉండి ఉంటుంది కదా, తేజో గ్లో స్టూడియో ఓపెనింగ్ అనేది లాస్ట్ వీక్ అయిందని. సో నేను ఏమనుకుంటున్నానంటే, కొంచెం బిగినర్స్ ఉంటారు కదండి, బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకొని అలాగే వాళ్ళు పార్లర్ పెట్టుకోవాలని అనుకునే ఉద్దేశం ఉండే వాళ్ళకి చిన్న information ఇద్దామని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో మేబీ అలాంటి వాళ్ళకి ఎవరికైనా సరే యూజ్ అవుతుందేమో అని అనిపించి నేను ఈ వీడియో చేయాలనుకుంటున్నానండి. సో ఏంటంటే, నేను తక్కువ బడ్జెట్లో ఎలా పార్లర్ పెట్టుకున్నాను, మెటీరియల్స్ ఎక్కడ కొనుక్కున్నాను, ఎటువంటి మెటీరియల్స్ తీసుకున్నాను, సో మనం తీసుకున్న ప్లేస్లో ఎలా అడ్జస్ట్ చేసుకున్నాను, సో 2 in 1 విధంగా ఉండే విధంగా మెటీరియల్స్ ఎలా తీసుకున్నాను, ఎక్కడ బై చేశాను, సో నాకు టోటల్గా ఎంత అయ్యింది, మనం షాపు చూసినప్పటి నుండి ఓకే అయినప్పటి నుండి ఓపెనింగ్ వరకు కూడా ఎలా అయింది ఏంటనేది నేను ఆల్రెడీ చిన్న వీడియో అనేది పెట్టానండి. సో కంప్లీట్ డీటెయిల్స్ ఇద్దాము ఒక వీడియోలో అని చెప్పేసి ఈరోజు మీ ముందుకు నేను వచ్చానండి. సో డీటెయిల్స్ ఏంటంటే, నేనైతే మాత్రం కోర్స్ అయిపోయిన తర్వాత ఒక దగ్గర జాబ్ చేసిన తర్వాత ఇంకా నేను ఓన్గా పెట్టుకుందాం అనుకుంటున్నానండి. సో నేను ఓన్గా పార్లర్ రన్ చేసుకుందాం అని చెప్పేసి అని అనిపించింది. సో నాకు నా మీద నమ్మకం ఉంది, I mean నేను వర్క్ చేయగలను, సో నాకు ఆ టాలెంట్ ఉంది, సో నేను 100% నా శక్తికి మించి నేను చేయగలను వర్క్ అని చెప్పేసి నాకైతే అనిపించిందండి. సో అందుకే నేను పార్లర్ పెట్టుకుందామని చెప్పేసి దిగాను. అలాగే చాలా ఏరియాస్లో చూశాను, ఎక్కడ బాగుంటుంది, ఏ ఏరియాలో బాగుంటుంది, ఎక్కడ మనం పార్లర్ పెట్టుకుంటే బాగా క్లిక్ అవుతుంది అని చెప్పేసి చాలా విధాలుగా అయితే చెక్ చేసుకున్నానండి. అలాగే పార్లర్ అనేది ఓకే చేసుకున్నాం. ఓకే అయిన తర్వాత ఇంకా వెంటనే కార్పెంటర్ వర్క్ అయితే స్టార్ట్ చేసాం. కార్పెంటర్ వర్క్ అవుతున్నప్పుడే నేను అంటే మెటీరియల్స్ ఎక్కడ నేను తెప్పించాలి, ఎక్కడ మనకు తక్కువ రేటుకు వస్తుంది, విజయనగరంలో కొంటే బాగుంటుందా, లేకపోతే వైజాగ్ వెళ్దామా, విజయవాడ వెళ్దామా, హైదరాబాద్ నుండి తెప్పిద్దామా, అంటే ఇలా సవా లక్ష ఆలోచనలు అయితే తిరిగాయండి. అంటే మనకి ఎక్కడి నుండి తెచ్చుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. సో అయితే విజయనగరంలో ఎంక్వైరీ చేసామండి కొన్ని షాప్స్లో, వాళ్ళు అమౌంట్ ఎలా తీసుకుంటున్నారు, ఎలా మనకు మెటీరియల్స్ ఇస్తున్నారు అనేది. అలాగే వైజాగ్లో కూడా ఎంక్వైరీ చేసాం. విజయవాడలో అంటే మాకు తెలిసిన వాళ్ళు మెటీరియల్స్ అంటే I mean bed, chair, hair cut chair అవి తీసుకోలేదు, కానీ ప్రొడక్ట్స్ తీసుకున్నారు. ఆ లిస్ట్ నాకు పెట్టారండి. సో నేను అనుకున్నాను, సో మనం ఇంకా ఇది నార్మల్గా చిన్న పార్లరే పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ ఎక్విప్మెంట్స్ అయితే నేను తీసుకోలేదు. ఫేషియల్ బెడ్ తీసుకున్నాను, అలాగే ఐబ్రో చైర్ తీసుకున్నాను, హెయిర్ కట్ చైర్ తీసుకున్నాను, 2 in 1 steamer, head steamer, facial steamer తీసుకున్నాను, అలాగే హెడ్ స్టేషన్ తీసుకున్నాను, అలాగే ట్రాలీ లాంటివి కొన్ని తీసుకున్నాను. సో ఎక్కువ కాదు కదా, ఈ తక్కువ వాటికి మనం విజయవాడ వెళ్ళి ప్రత్యేకించి వెళ్ళి మార్నింగ్ మనం ఎప్పుడో 3 o'clock train ఎక్కితే కానీ మళ్ళీ మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వాళ్ళ షాప్స్ తీసే టైం 10 o'clock చేరుకోలేము. అక్కడ రకరకాల షాపులు చూసి అక్కడ మళ్ళీ బయలుదేరి ఇంటికి వచ్చేసరికి ఆ టైం అయిపోతుంది, మనకు టైం తక్కువ ఉంది కదా. సో ఏం చేద్దామని చెప్పేసి అనిపించి ఇంకా ఇక్కడ విజయనగరంలో కన్నా వైజాగ్లో రేట్స్ తక్కువైతే మాత్రం నాకు తెలిసిందండి. సో ఇంకా నేను వైజాగ్ అయితే వెళ్ళాను. అక్కడ 2-3 షాప్స్ అలా ఎంక్వైరీ చేసుకున్నానండి. 2-3 షాప్స్ ఎంక్వైరీ చేసిన తర్వాత నేను ముందుగా అంటే నేను కోర్స్ నేర్చుకుంటున్నప్పటి నుండే నాకు ఒక షాప్ అనేది మా మేడం గారు చెప్పారు. సో ఆ షాప్స్లో బాగుంటాయని అంటే సరే నేను అక్కడికే వెళ్ళానండి. అక్కడికి వెళ్ళి రేట్స్ అవి 2 షాప్స్కి వెళ్ళానని చెప్పాను కదా, ఆ 2 షాప్స్లో కూడా ఎంక్వైరీ చేసుకుని ఓకే ఇక్కడ రీజనబుల్గా రేట్స్ ఉన్నాయి అని చెప్పేసి అనిపించి అక్కడైతే నేను ప్రొడక్ట్స్ అన్నీ తీసుకోవడం జరిగిందండి. మీకు ఆ ప్రొడక్ట్స్ నేను చూపిస్తూ నేను చెప్తాను మీకు, ఓకేనా? ఈ ఐబ్రో చైర్ నాకు రీజనబుల్గానే పడిందండి, ఐబ్రో చైర్ కాస్ట్ అనేది. సో ఇది ఒకటి మనకు మెయిన్గా ఉండాల్సింది. తర్వాత నెక్స్ట్ నేను మనకి ఎవరైనా కస్టమర్స్ వెయిటింగ్ టైంలో ఉంటే వాళ్ళకి కూర్చోవడానికి సిట్టింగ్గా ఏదైనా ఉండాలి అని అనిపించి స్టూల్స్ ఏవైనా వేసే కన్నా ఇలా సోఫా సెట్ ఏదైనా త్రీ సెట్స్ సోఫా సెట్ తీసుకుంటే బాగుంటుంది వెయిటింగ్ చేసే వాళ్ళకి అని చెప్పేసి ఇది తీసుకున్నానండి. ఇది ఎక్కువ కాస్ట్ ఏం లేదు, జస్ట్ 3000 అండి. తర్వాత హెయిర్ కట్ చైర్ తీసుకున్నానండి, ఇది రీజనబుల్గానే ఉంది. నేను మీకు వీటి కాస్ట్ అనేది నేను లాస్ట్లో మీకు చెప్తానండి, లేదంటే నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తానండి. సో మీకు నేను ఏవైతే మెటీరియల్స్ తీసుకున్నానో ఆ కాస్ట్లన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అలాగే ఇక్కడ ఫేస్ అండ్ హెడ్ స్టీమర్ తీసుకున్నానండి, 2 in 1, మనకి ప్లేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయదని చెప్పేసి. నెక్స్ట్ ఈ ట్రాలీ ఒకటి తీసుకున్నానండి, ఫేషియల్కి వ్యాక్స్కి రెండింటికి కలిపని. సో ఇంకొకటి ఉండాలేమో అని అనిపిస్తుంది నాకు, అంటే వ్యాక్స్కి అలా సెట్ చేసేసాను, బేసిక్ వ్యాక్స్ అలాగే అడ్వాన్స్డ్ వ్యాక్స్కి. సో ఈ హీటర్ టిన్ వ్యాక్స్ హీటర్ అయితే మాత్రం నేను ఇది తీసుకున్న ఓజోమ్యాక్స్ తీసుకున్నానండి, బేసిక్ వ్యాక్స్ హీటర్ అది. సో స్ట్రిప్స్ అన్నీ కూడా తీసుకున్నాను. అలాగే ఫేషియల్ బెడ్ అండి. ఫేషియల్ బెడ్ అనేది నేను కొంచెం వీటిల్లో కూడా 2 టైప్స్ ఉంటాయండి, డీలక్స్ నార్మల్ ఉంటాయండి. సో నేను నార్మల్లో కూడా ఇంకో 2 టైప్స్ ఉన్నాయని చెప్పారు. సో ఇలా కొంచెం మెటల్ వచ్చేటట్టు ఉంటుందండి, కొంచెం స్టీల్ది కాకుండా కొంచెం ఐరన్ది లాంటిదైతే కొంచెం హెవీగా ఉంటుంది, గ్రిప్గా ఉంటుంది అని చెప్పారు. సో నేను ఇది తీసుకున్నాను. నెక్స్ట్ హెడ్ స్టేషన్ వచ్చేసరికి నేను ఈ టైప్ తీసుకున్నానండి. ఇదైతే కంఫర్ట్గా అనిపించిందండి, క్లయింట్స్ చేసేటప్పుడు కానీ వాళ్ళు కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అయ్యారు. సో హెడ్ స్టేషన్ అయితే ఇలా వచ్చిందండి. నెక్స్ట్ ఈ ట్రాలీస్ తీసుకున్నాను, హెయిర్ కట్స్కి వాటికి ఉపయోగించే ట్రాలీ ఒకటి తీసుకున్నాను. అలాగే వ్యాక్స్ కానీ లేకపోతే ఫేషియల్ చేసేటప్పుడు కానీ అలాగే స్పా చేసేటప్పుడు ఆ ట్రాలీ ఒకటి తీసుకున్నానండి. వాటిలో కొన్ని ప్రొడక్ట్స్ పెట్టుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి హైడ్రా మిషన్ తీసుకున్నానండి. నేను అంటే నన్ను అడిగితే మాత్రం మనం స్టార్టింగ్లో క్లినిక్ పెట్టుకుంటాం కదండి, మరీ 23,000 పెట్టేసి పెద్ద 10 in 1 facial hydra facial machine తీసుకునే కన్నా నా ఒపీనియన్ ప్రకారం ఇలాగ 7 in 1 hydra facial machine తీసుకుంటే బెస్ట్ అని అనిపించిందండి. రెండింటికి పెద్ద వేరియేషన్ ఏం లేదు. ఇక్కడ 7 ప్రాప్స్ ఉంటుంది, అక్కడ 10 ప్రాప్స్ ఉంటాయండి, అంతేనండి. ప్లస్ మనకి ఇది హైడ్రా ఫేషియల్ మాస్క్ ఒకటి వస్తుందండి. సో మనకు అదొక బెనిఫిట్ ఉంటుంది. మనం ఇది విడిగా కొనుక్కున్నా కొంచెం కాస్ట్ ఉంటుందండి. సో నేనైతే అందుకే నేను మినీ అంటే స్మాల్ 7 in 1 hydra facial machine అయితే నేను తీసుకున్నానండి. నెక్స్ట్ ఇంకా మనకి షాప్లోకి అయితే ఇన్వర్టర్ ఉండాలి కదండి, ఇన్వర్టర్ లేకపోతే అవ్వదు. సో ఇన్వర్టర్ తీసుకున్నాను. నాకు ఈ ఇన్వర్టర్ అయితే 20,000 అలా పడిందండి. నెక్స్ట్ వచ్చేసరికి hot water, cold water, normal వాటర్కి వాటర్ డిస్పెన్సర్ తీసుకున్నానండి. సో ఎందుకంటే మనకి పార్లర్లో వాటర్ డిస్పెన్సర్ అనేది తప్పకుండా ఉండాలండి. సో సమ్మర్లో అయితే కోల్డ్ వాటర్తో ఫేషియల్ చేసిన, సో వ్యాక్స్ చేసిన క్లయింట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అలాగే వింటర్ సీజన్లో అయితే హాట్ వాటర్తో, గోరువెచ్చని హాట్ వాటర్తో మనం ఫేస్ క్లీన్ చేసినప్పుడు కానీ ఏదైనా సరే దానికి కూడా బాగుంటుంది. అలాగే క్లయింట్స్ ఎవరైనా వచ్చినా సరే వాళ్ళకి వాటర్ కూడా మనం సర్వీస్ ప్రొవైడ్ చేసినట్టు ఉంటుంది. సో చాలామంది కొంచెం దూరం నుండి వస్తారు. అలాగే సమ్మర్లో అయితే ఆ సమ్మర్లో ఆ ఎండ టైంలో వచ్చేసరికి బాగా టైర్డ్ అయిపోయి దాహంతో ఉంటారు కదండి, వాళ్ళకి వాటర్ మనం ఇచ్చినట్టు కూడా ఉంటుంది. సో ఈ వాటర్ డిస్పెన్సర్ అయితే తీసుకోవాలండి. ఇది నాకు ఎంత కాస్ట్ అంటే 9,000 పడిందండి. ఇక్కడ లోకల్ షాపుల్లోనే నేను తీసుకున్నాను ఇది. నెక్స్ట్ ఇంకా పెడిక్యూర్ టబ్ తీసుకున్నానండి. ఇదైతే నాకు చాలా యూస్ఫుల్గా అనిపించిందండి. నేను క్లయింట్కి ఒకరికి యూజ్ చేశాను, చాలా బాగా అనిపించింది. సో పెడిక్యూర్ టబ్, అలాగే ప్రొడక్ట్స్, బ్యూటీ ప్రొడక్ట్స్ కూడా కొన్ని తీసుకున్నానండి. నెక్స్ట్ ఇంకా మిర్రర్ టేబుల్ ఇలా చేయించుకున్నానండి నేను కార్పెంటర్తోని. సో చూసారు కదా ఎంత నీట్గా ఉంది. మనకి లైట్స్ కూడా, ఫోకస్ లైట్స్ కూడా సెట్ చేసేస్తాం మేము. సో నాకైతే చాలా బాగా అనిపించిందండి మిర్రర్ అయితే. ఇలాగా ఇక్కడ ఒక కౌంటర్ లాక్ ఇచ్చారు, అలాగే కిందన స్టోరేజ్కి ఇచ్చారండి. నేను ఇక్కడ స్టోరేజ్కి ఏం చేశానంటే టవల్స్ అలాగే నాప్కిన్స్ క్లయింట్స్కి వాడేవి నేను ఇలా స్టోర్ చేసుకున్నానండి, కొంచెం డస్ట్ పట్టుకుంటా అలాగా. సో నెక్స్ట్ ఇక్కడ ఐటమ్స్ కొన్ని మిగతావి నేను స్టోరేజ్ చేసుకున్నానండి. సో ఇవి సేలింగ్ ప్రొడక్ట్స్ అండి. క్లయింట్స్కి ఎవరికైనా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు తీసుకుంటారని చెప్పి ఇలా పెట్టుకున్నాను నేను. నెక్స్ట్ మ్యానిక్విన్ అండి. నేను మెయిన్గా నాది వచ్చేసరికి ఏంటంటే నాకు సారీ ప్రీ ప్లేటింగ్ అంటే చాలా ఇష్టం. ఆ సర్వీస్ కూడా నేను చాలా ప్రాపర్గా చేయగలను కాబట్టి సో సారీ ప్రీ ప్లేటింగ్ చేస్తున్నామని చెప్పేసి క్లయింట్స్కి తెలియాలని చెప్పేసి ఇలా నేను మ్యానిక్విన్ తీసుకున్నానండి. దీని కాస్ట్ అయితే ఎక్కువ లేదండి, నేను ఆన్లైన్లో తీసుకోలేదు, డైరెక్ట్ హోల్సేల్ షాప్ వైజాగ్ వెళ్ళి నేను తీసుకున్నానండి. జస్ట్ 3200 అలా పడిందండి నాకు ఈ మ్యానిక్విన్ అనేది, తక్కువ కాస్టే. అదే మనం ఆన్లైన్లో సెర్చ్ చేస్తే మాత్రం 6000, 8000, 10,000 కూడా చూపిస్తుందండి. సో నేను డైరెక్ట్గా హోల్సేల్ షాప్లో తీసుకున్నాను ఈ మ్యానిక్విన్ అనేది. నెక్స్ట్ వచ్చేసరికంటే ఇవి నేను నెక్ సెట్స్ వాటికి పెట్టుకోవడానికి డమ్మీస్ కొనుక్కున్నానండి. ఇవి కూడా నేను హోల్సేల్ షాప్లోనే తీసుకున్నానండి. సో సేల్ అయిపోయావి, మళ్ళీ నేను మెటీరియల్స్ అనేది తెప్పించాలి.
నెక్స్ట్ వచ్చేసరికి క్యాష్ కౌంటర్ the chair అండి. ఈ చైర్ అయితే చాలా బాగుంది, నాకైతే మాత్రం కంఫర్ట్గా ఉంది, బాగుంది. ఈ చైర్ అయితే నాకు 4000కి అలా పడిందండి. నెక్స్ట్ వచ్చేసరికి క్యాష్ కౌంటర్ టేబుల్ అనేది కొంచెం పెద్దదే చేయించుకున్నానండి. ఎందుకంటే ఫ్యూచర్లో మనం వేరే షాప్కి మళ్ళీ చేంజ్ అయినా అక్కడ కొంచెం ఏదైనా ఇన్స్టిట్యూట్లో రన్ చేసుకున్న ఫ్యూచర్ ప్లానింగ్ ఎలా ఉంటుంది అనేది మనకు తెలియదు కదండి. మళ్ళీ ఇప్పుడు చిన్న చేయించుకొని మళ్ళీ ఇంకప్పుడు మళ్ళీ ఇంకో టేబుల్ చేయించడం ఎందుకని చెప్పేసి నాకైతే ఫుల్ క్లారిటీ ఉందండి ఫ్యూచర్లో ఏం చేయాలనేది. సో నాకు ఆ ఫ్యూచర్ ప్లానింగ్తో ముందుగానే నేను ఇలా చేయించుకున్నాను. మీలో ఎవరైనా సరే అయితే మాత్రం మీ ప్లేస్ని బట్టి మీరు చేయించుకోండి, చిన్న సైజ్ అయితే చిన్నది అలాగా. సో నేను ఎంత పెద్ద చేయించాను కదని చేసి మీరు అలా చేయించొద్దు. సో నాకైతే ఈ కౌంటర్ టేబుల్ కూడా చాలా బాగా చేశారండి కార్పెంటర్స్. ఇక్కడ స్టోరేజ్ కూడా బాగానే వచ్చిందండి. ఇక్కడ నేను తర్వాత సీసీ కెమెరా పెట్టేటప్పుడు కంప్యూటర్ పెట్టుకుంటాను కదండి, సో ఆ డస్క్ కూడా ఇచ్చేసారు వాళ్ళు. స్టోరేజ్ ఇక్కడ నాకు ఇలా స్టోరేజ్ బాగానే వచ్చిందండి. అదేమో నాకు మేకప్ వ్యానిటీ అండి. సో ఆ ప్లేస్లో నేను అడ్జస్ట్ చేసాను. నెక్స్ట్ సేలింగ్ ప్రొడక్ట్స్ అండి, కస్టమర్స్కి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు తీసుకుంటారని చెప్పేసి. నెక్స్ట్ నెయిల్ పాలిషెస్ అలాగన్నీ కూడా పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ ప్రైజ్ లిస్ట్ అనేది నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఎందుకంటే మనం స్టార్టింగ్లో ఉండేటప్పుడు ప్రైజెస్ అనేవి మనం కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదండి. సో ఆ కన్ఫ్యూజ్ లేకుండా ప్రతిసారి మనం బుక్ చూసి వాళ్ళకి చెప్పేకున్నా ఒక మెనూ కార్డులో తయారు చేసి ఉంచుకున్నామనంటే క్లయింట్స్ ఎవరికి ఏ సర్వీస్ అడిగినా సరే వెంటనే వాళ్ళకి మెనూ కార్డు ఇచ్చేస్తే వాళ్ళే చెక్ చేసుకుంటారండి. వాళ్ళకి రీజనబుల్గా ఉండే సర్వీస్ అనేది చేయించుకుంటారు. అలాగే QR code అనేది నేను ఇలా జెరాక్స్ తీసి ఇలా ఫైల్లో చేయించేసుకున్నానండి. అంటే ప్రతిసారి ఫోన్ నెంబర్ చెప్పాల్సి వస్తుంది, వాళ్ళకి ఇబ్బంది కదా. ఇలా QR code అనేది మనం చేయించుకుని వదిలిస్తే జస్ట్ స్కాన్ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పి నేను QR code అనేది ఇలా చేయించుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఇది పెన్స్ పెట్టుకోవడానికి అలాగే విజిటింగ్ కార్డ్స్ పెట్టుకోవడానికి ఇది నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. సో నాకు ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ పెట్టడానికి ఇలా ఇది ఒకటి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నానండి. సో మా నార్మల్గా అయితే ఇయర్ రింగ్స్ పెట్టడానికి స్టార్టింగ్లో నేను ఆ పై దీంట్లో కనిపిస్తుంది కదా బ్లాక్ది, సో అక్కడ దానికి నేను పెట్టేదాన్ని. తర్వాత మళ్ళీ ఏమనిపించిందంటే సో అలా కొంచెం ప్రైజెస్తో పెట్టడానికి అయితే అవ్వట్లేదు, ఇలా కాదని చెప్పేసి నేను ఇలా ఆన్లైన్లో ఇది బుక్ చేసుకున్నానండి. ఇది కూడా చాలా బాగా అనిపించింది. సో ఇంకా ఇయర్ రింగ్స్ తెప్పించాలి, కొన్ని సేల్ అయిపోయి. నెక్స్ట్ మనకి ఐరన్ టేబుల్, శారీ ప్రీప్లేటింగ్ ఎవరైతే చేయాలనుకుంటారో వాళ్ళకి ఐరన్ టేబుల్, ఐరన్ బాక్సు, అలాగే ఇవన్నీ మెటీరియల్స్ ఉండాలి కదండి అవి. అలాగే హెయిర్ స్టైల్స్ వేయడానికి డమ్మీ ముందు నుండి నా దగ్గర ఉందండి, ప్రాక్టీస్ చేసేదాన్ని. సో ఇవన్నీ కూడా క్రీమ్స్ అండి, ఫేస్కి హెయిర్కి సంబంధించిన క్రీమ్స్ ఇవి. సో ఇవి కూడా మనకి మన పార్లర్లో పెట్టుకోవడం వల్ల చాలా బాగా అంటే కస్టమర్స్కి ఎవరైనా సరే వాళ్ళకి పింపుల్స్ ప్రాబ్లంతో బాధపడినా లేకపోతే డ్యాన్ ప్రాబ్లంతో బాధపడినా బ్రైట్నింగ్ అవ్వాలనుకున్నా ఈ క్రీమ్స్ అనేవి సేల్ చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా నేను నేను 0% కెమికల్తో తీసుకున్నానండి, న్యాచురల్ తీసుకున్నానండి. సో మన దగ్గర క్లయింట్స్ ఎవరైనా సరే తీసుకున్నా సరే వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదు కదండి, రిజల్ట్ బాగుండాలని చెప్పేసి కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే మంచి ప్రోడక్ట్స్ అనేది నేను తీసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ నా సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఇలా నేను అరేంజ్ చేసుకున్నాను. ఇంకా అక్కడ నాకు ఏసీ రావాలి, సో ఆ ప్లేస్లో ఏసీ అనేది అరేంజ్ చేయాలి. సో ఇంకా ఇటువైపు మీరు చూస్తున్నట్లయితే మనకి మిర్రర్ వెనకాల మొత్తం నేను గ్రీన్ మ్యాట్ అనేది వేయించానండి. ఎందుకంటే ఇంతకుముందు పార్లర్ ఇక్కడ ఆల్రెడీ పార్లర్ ఉండేది, సో వాళ్ళు అటువంటి స్టిక్కర్ అనేది వేయించుకున్నారండి. సో నేను ఏంటంటే కొంచెం మిర్రర్ వెనక సైడ్ అంతా కూడా గ్రీన్ కలర్లో ఉంటే బాగుంటుంది కదా అని అనిపించిందండి. సో ఓన్లీ జస్ట్ మిర్రర్ చుట్టూ మాత్రమే గ్రీన్ మ్యాట్ పెడదాం అనుకున్నాం, కాకపోతే లుక్ మళ్ళీ బాగోదని చెప్పి కంప్లీట్గా పిల్లర్ టు పిల్లర్ అనేది నేను గ్రీన్ మ్యాట్ అనేది వేయించానండి. సో లుక్ వైజ్గా అయితే ఇంకా చాలా బాగా అనిపించింది. ఎవరికైనా సరే మనం మేకప్ వేసి రెడీ చేసినా వాళ్ళకి ఫొటోస్ తీసుకోవడం కూడా ప్లేస్ అనేది బాగుంటుంది కదండి, బ్యాక్గ్రౌండ్లో గ్రీన్ ఉంటే. సో అలా నేను చేయించుకున్నాను. సో కంప్లీట్గా నాకు పార్లర్లో ఏం అవసరమో అవన్నీ కూడా నేను అరేంజ్ చేసుకున్నానండి నీట్గా. డోర్ కర్టన్స్ కానీ ప్రతిదీ కూడాను. అలాగే దేవుడి మూల అనేది చిన్నది నేను క్యాష్ కౌంటర్స్ అవి టేబుల్స్ చేయించారు కదా, అప్పుడు చిన్న చేయించమన్నాను. సో నేను ఇలా అయితే చేయించుకున్నానండి. I hope మీ అందరికీ నేను పార్లర్ పెట్టాలనుకున్న వాళ్ళకి ఎంతో కొంత నాలెడ్జ్ అయితే ఇచ్చాను అనుకుంటున్నానండి. నా వరకు అయితే నేను నా ఎక్స్పీరియన్స్ అలాగే నేను ఎక్కడ కొన్నాను అనేది ప్రతిదీ కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో నాకైతే మాత్రం కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ అయిందండి, ఎందుకంటే నేను ప్రతిదీ కూడా ప్రొఫెషనల్గా కనిపించాలి, ఎందుకంటే మనం నేర్చుకున్న వర్క్ కూడా ప్రొఫెషనల్గా నేర్చుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టు ప్రతి ఐటమ్ ఉండాలి. ప్రెజెంట్ ఒక అవసరం లేకపోయినా 2 months తర్వాత అయినా నీడ్ ఉంటుందని చెప్పేసి నేనైతే ప్రతి ఐటమ్ అయితే తీసుకున్నానండి. లేదు స్టార్టింగ్లోనే మాకు ఒక 2 lakhs లోపే మాకు బడ్జెట్లో అవ్వాలి పార్లర్ ఏదైనా సరే అనుకుంటే మాత్రం బడ్జెట్లో అయితే మాత్రం చేసుకోవచ్చండి ఈజీగా. ఎందుకంటే ఇప్పుడు నేను ఫేషియల్ బెడ్ అలాగే ఐబ్రో చైర్ అనేది ఇలా సపరేట్గా తీసుకున్నాను. సో మీకు బడ్జెట్లో కొంచెం ఇంకా కాస్త అమౌంట్ తగ్గాలనుకుంటే మాత్రం ఈ ఐబ్రో చైర్ ఉంటుంది కదండి, ఈ ఐబ్రో చైర్ని మీరు ఫేషియల్ బెడ్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకు చూసారు కదా, ఇలా మనం దాన్ని బెండ్ చేసుకోవచ్చు అండి బెడ్ లాగా. ఇంకా హైట్ అనేది పెంచుకొని హైట్ పెంచుకొని ఒక బెడ్లా మనం చేసుకోవచ్చు. కాకపోతే ఏమవుతుందనంటే కొంచెం ఈ మధ్యలో గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లో మనం ఏదైనా పిల్లో ఏదైనా పెట్టాలండి, లేదంటే కస్టమర్కి బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. లేదు కొంతకాలం అలా అడ్జస్ట్ చేసుకుంటామని అంటే ఇలా స్టార్టింగ్లో అయితే చేయొచ్చండి. తర్వాత టైం చూసుకుని మాత్రం ఫేషియల్ బెడ్ అయితే మాత్రం సపరేట్గా తీసుకోండి. సో ఆ ఫేషియల్ బెడ్ కూడా మనకి కొంచెం పైకి అనేది లేస్తుందండి దానికి. ప్లస్ ఇంకోటి ఏంటంటే హైడ్రా ప్రెజెంట్ మాకు అవసరం లేదండి, అది కూడా అమౌంట్ మాకు తగ్గాలి కదా అని అనుకుంటే మాత్రం అది కూడా మీరు క్యాన్సిల్ చేసుకోవచ్చు. ప్రెజెంట్ మీకు ఏదైతే నీడ్ ఉందో మేము తక్కువ బడ్జెట్లో పెట్టాలనుకుంటున్నామని అనుకుంటే దానికి తగ్గట్టు మీరు అనేది ప్రతిదీ కూడా అరేంజ్ చేసుకోండి. ఇంతే నేను ఇలా పెట్టాను కదా అని చెప్పేసి మీరు ఎంతే పెట్టాలి, ఎంతే బడ్జెట్ పెట్టాలి అనేది మాత్రం నేను అనండి. ఎవరి ఒపీనియన్ వాళ్ళదండి. సో నాకైతే ఇలా ప్రతిదీ కూడా ప్రొఫెషనల్గా కనిపించాలి, ప్రతి వస్తువు మన దగ్గర ఉండాలి, ప్రతి సర్వీస్ మన దగ్గర అవైలబుల్గా ఉండాలి. ఈ కస్టమర్ వచ్చేటప్పుడు ఏ సర్వీస్ అడుగుతారో తెలియదు కాబట్టి అని చెప్పేసి నేను ఇలా ప్రతిదీ కూడా తీసుకున్నానండి. చూసారు కదా, మనకి ఫేషియల్ బెడ్ అనేది ఇలా మనం అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చండి. వాళ్ళ కంఫర్ట్ని బట్టి. ఇంకా క్లయింట్స్కి ఇలా ఉంటే ఇంకాస్త కంఫర్ట్గా ఉంటుంది కదా. సో వాళ్ళ కంఫర్ట్ వైజ్గా మనం ఈ బెడ్ని అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సో అలాగే ఇంకొకటి ఏంటంటే, మీకు ఎవరికైనా సరే నేను ఎక్కడ ప్రొడక్ట్స్ అనేవి పర్చేజ్ చేశాను, అది అడ్రస్ ఏవైనా చెప్పాలి, మాకు చెప్పండి అక్క మేము వెళ్తామని ఎవరైనా అనిపిస్తే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో కాస్ట్ అనేది ఇస్తాను. సో వాళ్ళ నేమ్ కూడా మెన్షన్ చేస్తాను. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే నాకు కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి, ఓకేనా? సో అలాగే ఇంకోటి ఏంటంటే, నేను ప్రతిసారి కూడా వీడియో అప్లోడ్ చేస్తున్నాను, కానీ ఈ మధ్య లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మాత్రం అడగట్లేదండి, మర్చిపోతున్నాను. సో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. సో ఈ వీడియో మీకు బిగినర్స్కి ఎవరికైనా సరే పార్లర్ పెట్టాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. సో ఒకవేళ మీకు యూజ్ కాకపోయినా యూజ్ అయ్యే వాళ్ళు ఎవరికైనా సరే ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి.